నమస్తే friends, welcome back to Amma Cheti Kammadhanam. Oil food ఇష్టపడిన వాళ్ళ కోసం ఈ రెసిపీ చేస్తున్నాను. అలాగే టేస్టీగా హెల్తీగా డీప్ ఫ్రై లేకుండా ఒకే ఒక్క స్పూన్ ఆయిల్తో గారెలు చేశాను. అలాగే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గారెలు చేయడం కోసం తొక్క ఉన్న మినపగుళ్ళు తీసుకోవాలి. ఈ తొక్కతోటే తీసుకోవాలి. ఈ మినపగుళ్ళని ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న మినపగుళ్ళు నీట్గా వాష్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మినపపిండిని ఒక బౌల్లో వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి, కొన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి, కొన్ని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని ఈ పిండినంతా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి అయితే ఇలా గట్టిగా ఉండాలి. అలాగే గారెలు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని అట్లు పెనం పెట్టుకోవాలి. ఒకే ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒకే ఒక్క స్పూన్ ఆయిల్తో గారెలు చేస్తున్నాను. ఇప్పుడైతే ఈ ఆయిల్ అంతా వేడైన తర్వాత ఇప్పుడు గారెలు వేసుకోవాలి. ఆయిల్ ఫుడ్ ఇష్టపడిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ రెసిపీ చేస్తున్నాను. ఇప్పుడైతే ఆయిల్ ఎక్కువగా ఇష్టపడట్లేదు, కర్రీస్లో కూడా కొంచెం కొంచెమే వేసుకుంటున్నారు కదా. ఇలా గారెలు కూడా డీప్ ఫ్రై కాకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఒకే ఒక్క స్పూన్ ఆయిల్తో గారెలు టేస్ట్ అయితే బాగుంటాయి. గారెలు అయితే ఇలా వేసేసుకోవాలి. చూడండి, గారెలు అయితే ఒక పక్క ఫ్రై అయిపోయాయి, మరో పక్క కూడా ఫ్రై చేసుకోవాలి. గారెలు అయితే ఫ్రై అయిపోయి ఇవైతే వేరే ప్లేట్లో తీసేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. గారెలను వేసేసుకోవాలి.
ఒకే ఒక్క స్పూన్ ఆయిల్తో గారెలు ఏం టేస్ట్గా ఉంటాయి అనుకుంటున్నారు కదా, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. డీప్ ఫ్రై చేసినట్టే ఉన్నాయి. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా డీప్ ఫ్రై కాకుండా ఇలా ఒకే ఒక్క స్పూన్ ఆయిల్తో ట్రై చేసి చూడండి, గారెలు సూపర్ ఉన్నాయి. ఈ గారెలు అయితే తొక్క మినపగుళ్ళతో చేశాను. Super healthy recipe. అలాగే ఒకే ఒక్క స్పూన్ ఆయిల్తో చేశాను కాబట్టి ఇంకా ఇంకా హెల్దీ రెసిపీ. ఇలా ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఒకే ఒక్క స్పూన్ ఆయిల్తో గారెలు రెడీ. అలాగే ఈ హెల్దీ టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్లయితే amma cheti kammadanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.